వర్షాలు 2 రోజుల నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నాయి కదండి. అందుకే వర్షాకాలం విత్తనాలు అయితే పెట్టుకుంటున్నామండి. ప్రీవియస్ వీడియోలో నేలంతా తిరగబెట్టి కదండి, మట్టి అనేది గుల్లగుల్లగా అవడానికి నేను తిరగబెట్టాను. చూడొచ్చు ఎంత గుల్లగా ఉందో. ముందుగా బెండ విత్తనాలు అయితే పెట్టుకుందామండి. మట్టిలా తిరగబెట్టడం వల్ల మట్టి అనేది ఎండకు ఎండి అలాగే వర్షాలు పడగానే అది కొత్త మట్టిగా తయారవుతుంది అనమాట. ఇది విత్తనాలు త్వరగా జర్మినేట్ అవ్వడానికి అవకాశం ఉంది. చూడండి, ఇలా గుల్ల గుల్లగా ఉండడం వల్ల, ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మొక్కలకి ఎయిర్ సర్క్యులేషన్ అనేది చాలా బాగా జరుగుతుంది అనమాట. విత్తనాల దశలో ఉన్నప్పుడు జర్మినేట్ అవ్వడానికి, అలాగే విత్తనాల నుంచి మొక్కలుగా దశలో ఉన్నప్పుడు కూడా ఇలా ఎయిర్ సర్క్యులేషన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇలా గుల్లగా చూసుకోవాలన్నమాట ఎయిర్ సర్క్యులేషన్ మొక్క దశలో ఉన్న కూడా మొక్క అనేది చాలా హెల్తీగా అలాగే చాలా ఏపుగా పెరుగుతుంది అనమాట. ఇలా ఎయిర్ సర్క్యులేషన్ అనేది జరుగుతూ ఉంటే మొక్క అనేది చాలా ఏపుగా పెరుగుతుంది అనమాట. ఇవి కాకరకాయ విత్తనాలు పెట్టుకుంటున్నామండి. వర్షాకాలం అనేది తీగజాతి మొక్కలకి, అంటే తీగజాతి మొక్కలకి చాలా ఇష్టమైన అలాగే అనుకూలమైన వాతావరణం అండి ఈ వర్షాకాలం అనేది. ఇప్పుడు పెట్టుకుంటే వద్దన్న వచ్చేస్తానమాట. అన్ని రకాల తీగజాతి విత్తనాలు పెట్టుకోవచ్చండి. ఒక తీగ చిక్కుడు తప్ప అన్ని రకాల తీగజాతి విత్తనాలన్నీ పెట్టుకోవచ్చు. అన్నీ జర్మినేట్ బాగా వస్తాయన్నమాట, ఎటువంటి సందేహం లేదు అందులోనే. అలాగే ఇవి వచ్చేసి చెట్టు చిక్కుడు అండి. ఇక్కడైతే పెట్టుకోవచ్చు. ఈ చెట్టు చిక్కుడు పెట్టుకుంటున్నాం కానీ తీగజాతి విత్తనాలు అయితే కనుక మనకి ఆగస్ట్ ఎండింగ్ అవుతుంది కదా, ఆ టైంలో పెట్టుకుంటే మంచి రిజల్ట్స్ అనేది ఉంటుందన్నమాట. ఇలా విత్తనాలు పెట్టుకున్నాక చిన్న ఇలా కొబ్బరి పుల్లలు కానీ కర్ర పుల్లలు కానీ గుచ్చుకుంటే గుర్తుగా పెట్టుకోవాలన్నమాట. ఇలా ఎందుకు పెట్టుకోవాలి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వర్షాలు వస్తున్నాయి కదండి, seeds పెట్టుకున్న దాకా వర్షాలు రాకపోతే కనుక వాటరింగ్ చేయడానికి చాలా వీలుగా అనువుగా ఉంటుందన్నమాట మనకి. ఇక్కడ చూడొచ్చు, ఎత్వాంశ చూసారు, ఇది మట్టి అనేది గుల్లగా ఉన్నప్పుడు ఎత్వాంశ అనేది ఆటోమేటిక్గా చేరిపోతాయి అన్నమాట. ఇవి తోటకూర విత్తనాలు. ఇవనేది లాస్ట్ సీజన్లో నేను సేవ్ చేసుకున్న seeds అనమాట. ఇవి విత్తనాలు లాస్ట్ సీజన్లో సేవ్ చేసుకున్న విత్తనాలు. ఆకుకూరలు కూడా అన్ని రకాల ఆకుకూరలు పెట్టుకోవచ్చు, చాలా బాగా వస్తాయన్నమాట. అన్ని రకాల ఆకుకూరలు పెట్టుకోవచ్చు, ఏ ప్రాబ్లం ఉంది. ఆకుకూరలు కూడా మంచి అనువైనది వాతావరణం ఇది. ఇది వచ్చేసి వాల్వెట్ బీన్స్ అనమాట. ఇది మా ఫ్రెండ్ అనేది ఇవ్వడం జరిగింది ఈ వాల్వెట్ బీన్స్ అనేది. నేనైతే ఫస్ట్ టైం వేస్తున్నాను అనమాట ఈ విత్తనాలు అనేది. మా ఫ్రెండ్ ఇచ్చారు, ఎలా ఉంటుంది ఏంటనే చూడాలి. చిక్కుడు జాతికి చెందిందని చెప్పారనమాట. అలాగే మిర్చి విత్తనాలు అనమాట, మిర్చి seeds. ఇదైతే కనుక నారు పోసుకుంటున్నాను అనమాట. ముందుగా ఈ నారు పోసుకుని దాని తర్వాత మొక్కలు వచ్చిన తర్వాత ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటాం అనమాట. చూశారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కనుక ముందుగా ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మోర్ గార్డెనింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ఫాలో అవుతుండే. Thanks for watching. Happy gardening.